Sree T V ప్రేక్షకులకు నమస్తే. అంగన్వాడీ సెంటర్లో ఆకస్మికంగా తనిఖీ చేసిన ప్రిన్సిపాల్ సెక్రటరీ ఏ.సూర్య కుమారీ. పీలేరు పీలేరు మండలం యలమంద క్రాస్ అంగన్వాడీ సెంటర్ని, కలకడ మండలం బాటవారిపల్లి సెంటర్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన ప్రిన్సిపాల్ సెక్రటరీ ఏ.సూర్య కుమారీ అంగన్వాడీ సెంటర్లో పిల్లలతో ముఖాముఖి నిర్వహించారు. బాల సంజీవిని ఆరు రకాల కిట్ పిల్లలకు సక్రమంగా అందిస్తున్నారా లేదా అంటూ ఆరా తీశారు. అంగన్వాడీ సూపర్వైజర్లతో ప్రిన్సిపాల్ సెక్రటరీ సూర్యకుమారి మరియు పి రమాదేవి సంయుక్తంగా రివ్యూ నిర్వహించారు. సూపర్వైజర్లకు ప్రిన్సిపాల్ సెక్రటరీ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. అంగన్వాడీ సెంటర్లు పనితీరు మీద రివ్యూ నిర్వహించారు. ప్రిన్సిపాల్ సెక్రటరీ సంతృప్తిని వ్యక్తం చేశారు. పిల్లలకి ఆహారంలో మునగాకు పౌడర్ చేసి ఇచ్చే విధంగా చూడాలని అన్నమయ్య జిల్లా పీడీ పి రమాదేవికి తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ రాజమ్మ, సూపర్వైజర్లు, అంగన్వాడీ సెంటర్ టీచర్లు మరియు ఆయాలు పాల్గొన్నారు.